గుమ్మడిదల మండలం బొంతపల్లి కమాన్లో మా మిత్రులు నాగరాజన్న, అదేవిధంగా భరత్ రాఘవేంద్ర టిఫిన్ సెంటర్, అదేవిధంగా రియల్ ఎస్టేట్ ఆఫీస్ పెట్టుకోవడం చాలా సంతోషం. యువత అందరూ కూడా స్వయం ఉపాధితోటి ఎదగాలన్నదే రాష్ట్ర ప్రభుత్వం కూడా స్కిల్ డెవలప్మెంట్ కూడా ఎంకరేజ్ చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా యువత అందరూ కూడా ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉద్యోగాలు రాని వాళ్ళు ఉండి వాళ్ళకి టాలెంట్ ఉండి బిజినెస్ చేసుకుంటే కూడా ఆ బిజినెస్ కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా సపోర్ట్గా ఉంటుంది. ఎందుకంటే అన్ని కార్పొరేషన్ల ద్వారా కూడా ప్రతి ఒక్కరికి బీసీలకు, ఎస్సీలకు అందరికీ కూడా కార్పొరేషన్ ద్వారా కూడా వాళ్ళకు అవకాశాలు కల్పించి స్వయం ఉపాధి కల్పించేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు తోడుగుంటుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరం కూడా ఈరోజు ఈ మెదక్ ఉమ్మడి మెదక్ పార్లమెంట్ పరిధిలో కూడా కాంగ్రెస్ బెల్ట్ ఉండి స్థానిక సంస్థల్లో కూడా అన్ని జడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు కూడా మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసి రాష్ట్రంలో చేసే ఈరోజు రైతు రుణమాఫీ అయినా సరే, ఇందిరమ్మ ఇండ్లు అయినా సరే, ఉచిత కరెంటు, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం, ఇట్లా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ ప్రభుత్వం 10 నెలల్లో ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చింది. ఈ సంక్షేమ పథకాలు మేము ప్రతి ఒక్కరం కూడా కార్యకర్తలం కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ప్రతి డోర్ టు డోర్ తీసుకోవాలి. ఎక్కడైనా అవకతవకలు ఉండి చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా కార్యకర్తలు అందరూ కూడా వాళ్ళకు అండగా ఉండి, ప్రజలకు అండగా ఉండి ఆ టెక్నికల్ ప్రాబ్లమ్స్ కూడా అధికారుల దృష్టికి తీసుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చేటట్టు కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యమంత్రి వర్యులకు అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా అడ్వాన్స్గా బతుకమ్మ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు.